Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు థర్స్డే, ప్రభు రాత్రి భోజన సంస్కారం రోజు, అనగా the last supper. యేసు ప్రభువారు శిష్యులతో గడిపిన చివరి రాత్రి, చివరి భోజనం వారితో గడిపిన దాంట్లో ప్రభు రాత్రి భోజనం గడిపాక యేసు ప్రభువారు గెత్సెమని తోటలో అప్పగించబడే ముందు గడిపిన సమయంలో నాలుగు విషయాలు. ఆయన యాగనీలో ఉన్నారు, ఎంతో బాధ, ఎంత భయంకరమైన బాధలో ఉన్నారు అని అంటే ఆయన చెమట రక్తంగా కారింది. మీరు అనుకోవచ్చు అలా ఎలా కారుతుందండి, ఇది నమ్మగలచ్చా అని. కానీ ఈ గూగుల్లో మీరు ఇది కొట్టి చూడండి, హెమటాయిడ్రైటిస్ అనే మాటకి అర్థము ఇది జరుగుతుంది, చర్మంలో ఎక్కడి నుంచైనా జరగవచ్చు. ఎంత ఒత్తిడి, ఎక్స్ట్రీమ్ ఒత్తిడి, ఎక్స్ట్రీమ్ స్ట్రెస్ ఉంటే ఈ విధంగా జరుగుతుంది. అక్కడ ప్రభురాత్రి భోజనం ఏ విధంగా జరగాలి, ఏ విధంగా చేయాలని శిష్యులకు నేర్పించిన దేవుడు ఆ పాపం యొక్క భారం ఎంత భయంకరంగా ఉంది అని అంటే ఆయన చెమట రక్తంగా మారింది. శిష్యుల దగ్గరకు వచ్చారు, ప్రార్థన చేస్తుండని అని అన్నారు. వారు ప్రార్థన చేయట్లేదు, పడుకొని ఉన్నారు. He was lonely. ఏసయ్య కొరకు ప్రార్థన చేయమనలేదు, ఏసయ్యతోని ప్రార్థన చేయమన్నారు. కానీ he was lonely, he was in agony, he was in lonely. ఈరోజు నీ జీవితంలో నీకు ఒంటరితనం ఉంటే నేను చెప్పే మాట, ఎలాంటి ఒంటరితనంలో నువ్వు బ్రతుకుతున్నా ఈరోజు నీ జీవితాలు గమనించు. ఏసయ్య ఒంటరిగానే ఉన్నారు, కానీ ఆయన తిరిగి వచ్చి దేవుడి యందు ప్రార్థించిన, ప్రభువా నేను అనుకున్నది జరగకపోతే నీ చిత్తమే. నమ్మారు, ధైర్యంగా మూడోసారి శిష్యుల దగ్గరకు వచ్చి వారు బయలుదేరారు. He submitted himself. ఆయన ఎంత గొప్ప గొప్ప జీవితాన్ని మనకు నేర్పిస్తున్నారంటే వాక్యానికి లోబడే జీవితాన్ని ఆయన మనకు జీవిస్తున్నారు. ఆయన పట్టుదలతో జీవించే జీవితాన్ని మనకు నేర్పిస్తున్నారు. అక్కడున్న పరిస్థితులని అర్థం చేసుకొని మనల్ని ధైర్యపరిచి పునరుత్థాన శక్తిని పొందుకునే విధంగా మనల్ని నడిపించే దేవుడు. ఈరోజు ఎవరి వాక్యం వింటున్నా, ఈరోజు మన జీవితాలు ఈ ప్రభురాత్రి భోజనంలో పాల్గొనే ముందు నువ్వు ఏ ఆజ్ఞలో ఉన్నా తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకల్ లాంటి నువ్వు ఏ ఒంటరితనంలో ఉన్నా నేను చెప్పే మాట, దేవుణ్ణి నమ్ము. ఏ భయపెట్టే పరిస్థితులున్నా, ఏ భయపెట్టే మనుషులున్నా, నీ జీవితాల్లో భయంకరమైన పరిస్థితులున్నా దేవుణ్ణి నమ్ముకో. నేను ధైర్యపరిచే దేవుడు. నీ జీవితంలో గుడ్ ఫ్రైడే లాంటి రోజు వచ్చినా, ఈస్టర్ లాంటి రోజు దేవుడు నీ జీవితాల్లో తేనుగాక. ఆ కార్యం జరిగించి దేవుడు నీ జీవితాల్లో నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.